Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఢిల్లీకి దగ్గరలో ఉన్న గురుగ్రామ్లో రాజేంద్ర అనే ఒక యువకుడు ఉండేవాడు. రాజేంద్ర తల్లిదండ్రులు జమీందారులు, కోట్లాది రూపాయల ఆస్తుంది. రాజేంద్ర వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు, డిగ్రీ అయిపోయింది, ఖాళీగా ఉన్నాడు. రాజేంద్ర ప్రతిరోజు ఫ్రెండ్స్తో పార్టీలు, విందులు, వినోదాలు చేసుకుంటూ వాటిలో మునిగి తేలుతూ ఉండేవాడు. ఒక్కొక్కసారి పార్టీకి వెళ్ళి రెండు మూడు రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చేవాడు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆగస్టు నెలలో పార్టీకి వెళ్తున్నానని చెప్పి ఇంట్లో చెప్పి వెళ్ళాడు. కానీ రెండు రోజులు అవుతున్నా ఇంటికి తిరిగి రాలేదు. రాజేంద్ర తల్లిదండ్రులు సరే అప్పుడప్పుడు పార్టీకి వెళ్ళి రెండు మూడు రోజుల తర్వాత ఇంటికి తిరిగి వస్తారు కదా అని వెయిట్ చేశారు. నాలుగు రోజులవుతున్నా రాజేంద్ర ఇంటికి రాలేదు, ఫోన్ చేయట్లేదు. రాజేంద్ర తల్లిదండ్రులు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. రాజేంద్ర తల్లిదండ్రులు బంధువులకి, ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ ఫోన్ చేసి వాకప్ చేశారు. వాళ్ళెవ్వరూ కూడా రాజేంద్ర గురించి ఎటువంటి సమాచారం ఆచూకీ చెప్పలేదు. దాంతో రాజేంద్ర తల్లిదండ్రులు కంగారు, భయము, ఆందోళన మొదలై చేసేదేమీ లేక పోలీస్ స్టేషన్కి వెళ్లి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. పోలీసులు కూడా దగ్గర బంధువుల్ని, ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ విచారించారు. వాళ్ళెవ్వరూ కూడా రాజేంద్ర గురించిన ఆచూకీ కానీ సమాచారం కానీ ఇవ్వలేకపోయారు. సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించారు. కానీ సీసీటీవీ ఫుటేజీలో అనుమానించదగ్గ వ్యక్తులు కానీ క్లూ కానీ పోలీసులకి లభించలేదు. మరోపక్క రాజేంద్ర ఒక జమీందారి బిడ్డ, కోట్లాది రూపాయల ఆస్తుంది. ఎవరైనా కిడ్నాప్ చేశారా? కిడ్నాప్ చేస్తే డబ్బు కోసం తప్పనిసరిగా కాల్ చేస్తారు. సరే, ఎవరైనా కాల్ చేస్తారేమని చెప్పి పోలీసులు వెయిట్ చేశారు. రోజులు గడుస్తున్నాయి, ఎవరూ కాల్ చేయట్లేదు. మరోపక్క రాజేంద్ర గురించిన ఆచూకీ కానీ క్లూ కానీ పోలీసుల వద్ద లభించట్లేదు. పది రోజులు గడిచిపోయాయి, పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. ఇక్కడ రాజేంద్ర తల్లిదండ్రుల్లో భయము, కంగారు, ఆందోళన పెరిగిపోతుంది. పోలీసుల మీద ఒత్తిడి పెంచారు. కంప్లైంట్ ఇచ్చి ఇన్ని రోజులు అవుతున్నా మీరు ఏం చేస్తున్నారు, మా కొడుకు ఆచూకీ ఇంతవరకు ఎందుకు కనుక్కోలేకపోయారని పోలీసుల్ని ప్రశ్నిస్తున్నారు. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. క్రమక్రమంగా రోజులు గడుస్తున్నాయి. నెల రోజులు గడిచిపోయాయి, రెండు నెలలు గడిచిపోయాయి. కానీ రాజేంద్ర గురించిన ఆచూకీ కానీ క్లూ కానీ పోలీసుల దగ్గర ఏమీ లేదు. ఈ క్రమంలో రాజేంద్ర కజిన్ రోషన్ అని ఉండేవాడు. రోషన్ కొన్ని రోజులుగా ముభావంగా, భయంగా ఉండటంతో రోషన్ తల్లిదండ్రులు ఏంట్రా ఏం జరిగిందని అడిగితే రోషన్ తన తల్లిదండ్రులతో, నాకు రాజేంద్ర ప్రతిరోజు దయ్యమై కల్లో కనిపిస్తున్నాడు, నన్ను వేధిస్తున్నాడని చెప్పాడు. రోషన్ తల్లిదండ్రులు మొదట్లో నమ్మలేదు, ఆశ్చర్యపోయారు. సరే, రోషను రాజేంద్ర ఇద్దరూ బాగా క్లోజ్గా ఉండేవారు. కొన్ని రోజుల నుంచి రాజేంద్ర కనిపించకపోవడంతో రోషన్ ఆ విధంగా భ్రమపడుతున్నాడేమని చెప్పి అనుకున్నారు. కానీ రోషన్ ప్రతిరోజు తల్లిదండ్రులతో, లేదు, రాజేంద్ర నాకు ప్రతిరోజు కల్లో కనిపిస్తున్నాడు, నన్ను వేధిస్తున్నాడు, నేను లేను అన్న సంగతి నా తల్లిదండ్రులకు తెలియాలి, నా కుటుంబ సభ్యులకి తెలియాలి. నా బట్టలు పలానా చోట ఒక బావి ఉంది, అందులో ఉన్నాయి, కనీసం నా బట్టల కన్నా అంతిమ సంస్కారాలు నిర్వహిస్తే నా ఆత్మ శాంతిస్తుందని నాకు ప్రతిరోజు కల్లో కనిపించి చెప్తున్నాడు, నన్ను వేధిస్తున్నాడని చెప్పడంతో రోషన్ తల్లిదండ్రులు చేసేదేమీ లేక ఇదే విషయాన్ని రాజేంద్ర తల్లిదండ్రులు చెప్పారు. రాజేంద్ర తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోయారు, నమ్మలేదు. ఇదేంటి, తమ కొడుకు దయ్యమై రోషన్కి కల్లో కనిపించి ఇలా చెప్తున్నాడా అని అనుకుని పోలీసులకి ఈ విషయం చెప్పారు. పోలీసులు కూడా అదేంటి ఇన్ని నెలలవుతున్న రాజేంద్ర కనిపించట్లేదు, ఎటువంటి క్లూ లేదు, మరోపక్క రోషన్కి దయ్యమే కనిపించి కల్లో ఈ విధంగా చెప్తున్నాడని, సరే ఎందుకన్నా మంచిది, మరి నీకు ఆ బావి ఎక్కడుందో ఏంటో తెలుసా అని అడిగితే రోషన్ రాజేంద్ర నాకు కళ్ళ కనిపించి కొన్ని గుర్తులు చెప్పాడు అని చెప్తాయి. పోలీసులు రోషన్ తీసుకుని బయలుదేరారు. రోషన్తో పాటు పోలీసులు, రాజేంద్ర తల్లిదండ్రులు వీళ్ళందరూ కలిసి వెళ్లారు. రోషన్ తనకి కల్లో రాజేంద్ర ఏ విధమైన గుర్తులు చెప్పాడో ఆ గుర్తులు చూసుకుంటూ వెళ్తే నిజంగానే అక్కడ బావుంది. పోలీసులు కొందరు గ్రామస్తుల్ని ఈత తెలిసిన వాడిని ఆ బావిలోకి దింపారు. ఆ గ్రామస్తులకి బావిలో కొన్ని బట్టలు దొరికాయి. ఆ బట్టలు తీసుకుని బావిలో నుంచి బయటకు వచ్చారు. ఆ బట్టలు చూసిన రాజేంద్ర తల్లిదండ్రులు బోరున విలపించారు. ఎందుకంటే అవి రాజేంద్ర బట్టలే. దాంతో రోషన్కి కల్లో రాజేంద్ర కనిపించి ఏ విధంగానైతే చేయమన్నాడో తన బట్టలకి అంతిమ సంస్కారాలు నిర్వహించమని చెప్తే రాజేంద్ర తల్లిదండ్రులు తమ సాంప్రదాయం ప్రకారం ఆ బట్టలకి అంతిమ సంస్కారాలు అవి నిర్వహించారు. నాలుగైదు రోజులు గడిచిన తర్వాత రోషన్ని మళ్ళీ రాజేంద్ర నీకు కల్లో దయ్యమే కనిపిస్తున్నాడా, ఏమన్నా చెప్పాడా అని అడిగితే రోషన్ ఇప్పుడు నాకు రాజేంద్ర కనిపించట్లేదు, నన్ను వేధించట్లేదు, ఎప్పుడైతే రాజేంద్ర బట్టలకి అంతిమ సంస్కారాలు నిర్వహించామో ఇక అప్పటి నుంచి రాజేంద్ర నాకు కనిపించట్లేదు, కల్లోకి రావట్లేదు, నన్ను వేధించట్లేదు అని చెప్పాడు. ఇక్కడ మరోపక్క పోలీసులు అప్పటిదాకా మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని ఉన్నారు. ఎప్పుడైతే రాజేంద్ర బట్టలు దొరికాయో దాన్ని మర్డర్ కేసు కింద కన్వర్ట్ చేశారు. ఎందుకంటే రాజేంద్ర బట్టలు దొరికాయి కానీ రాజేంద్ర దొరకలేదు, కనీసం రాజేంద్ర డెడ్ బాడీ కూడా దొరకలేదు. మరోపక్క ఈ రాజేంద్ర తల్లిదండ్రులకి అసలు తమ కొడుకు ఉన్నాడా లేడా, బట్టలైతే దొరికాయి కానీ ఎవరైనా బట్టలు తీసేసి అందులో పడేసి రాజేంద్ర ఎక్కడ దాచిపెట్టారా ఏంటి అన్నది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. మరోపక్క పోలీసులకి ఈ బట్టలు రాజేంద్ర దయ్యమై రోషన్కి చెప్పాడు. మరి రాజేంద్ర ఎక్కడున్నాడో ఈ రోషనే చెప్పాలి, లేదా రాజేంద్ర దయ్యమే ఈ విషయం చెప్పాలి. దాంతో పోలీసులు రాజ రోషన్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించడానికి నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న రాజేంద్ర కుటుంబ సభ్యులే అడ్డుకున్నారు. మాకు రోషన్ ఎప్పటి నుంచో తెలుసు, మా దగ్గర బంధువు, రోషన్ చాలా మంచివాడు, అటువంటిది మీరు రోషన్ అదుపులో తీసుకుని విచారిస్తారా అని పోలీసులు అడ్డుకున్నారు. కానీ పోలీసులు ఇవేవీ వినిపించుకోలేదు. వాళ్ళకి కావాల్సింది నిజం. పోలీసుల దృష్టిలో, చట్టం దృష్టిలో దయ్యాలు వీటికి ఎటువంటి విలువ లేదు, వాటిని నమ్మరు. దాంతో పోలీసులు రోషన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ప్రశ్నించారు. ప్రశ్నిస్తే రోషన్ ఈ దయ్యం కథనే ఎన్నిసార్లు అడిగినా చెప్పుకుంటూ వచ్చాడు. దాంతో పోలీసులు మంచిగా మర్యాదగా అడిగితే చెప్పేటట్టుగా లేడు అని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి రోషన్ జరిగిన ఒక భయంకరమైన చేదు నిజాన్ని బయటపెట్టాడు. ఇక్కడ రాజేంద్ర తల్లిదండ్రులు జమీందారులు, కోట్ల రూపాయల ఆస్తుంది. రాజేంద్రకి ఒక అన్నున్నాడు, కానీ చిన్నప్పటి నుంచి మతి స్థిమితం సరిగ్గా లేదు. ఇక్కడ రాజేంద్ర ఒక్కడే ఆ కోట్లాది రూపాయలకి వారసుడు. ఒకవేళ రాజేంద్రని అడ్డు తొలగిస్తే కజిన్ అయిన తనకే ఈ ఆస్తి మొత్తం దక్కుతుంది అన్న ఒక దురుద్దేశంతో రాజేంద్రని ఒకరోజు పార్టీ చేసుకుందామని ఫామ్ హౌస్ తీసుకెళ్లి అక్కడ పీకల దాకా మందు తాగించాడు. తాగించిన తర్వాత రాజేంద్ర గొంతుని తన పని వాళ్లతో కలిసి పిసికి గొంతు పిసికి హత్య చేసి అదే ఫామ్ హౌస్లో గొయ్యి తీసి పాతి పెట్టాడు. పాతి పెట్టిన తర్వాత మళ్ళీ ఫామ్ హౌస్ వచ్చి పడుకున్నాడు. పడుకున్నాడు కానీ ఎక్కడో హత్య చేశానన్న భయం, మరోపక్క రాజేంద్ర తన పక్కనే ఉన్నాడని, తన ఎదురుగా ఉన్నాడని కనిపిస్తున్నాడని భ్రమపడ్డాడు. ఇక్కడ ఆ ఫామ్ హౌస్లో పడుకోలేక ఇంటికొచ్చి పడుకున్నాడు. ఇంటికొచ్చి పడుకున్నా కూడా అక్కడ కూడా రాజేంద్ర దయ్యమై కనిపించాడు. పక్కనే ఉన్నట్టు, ఎదురుగా ఉన్నట్టు కనిపించి, ఎందుకు ఇలా చేశావు, నన్ను ఎందుకు హత్య చేశావు, నువ్వు ఈ విధంగా ఎందుకు చేశావు అని రాజేంద్ర ప్రశ్నించడం మొదలుపెట్టాడు. దాంతో రోషన్కి భయం మొదలైంది. అలా ప్రతిరోజు రాజేంద్ర కనిపించి, నువ్వు నన్ను ఈ విధంగా ఎందుకు చేశావు, నన్ను హత్య ఎందుకు చేశావు, పోనీ నేను హత్యకు గురైన సంగతి, నేను లేను అన్న సంగతి నా ఇంట్లో వాళ్ళకి, నా తల్లిదండ్రులకైనా చెప్పు, కనీసం నా బట్టల కన్నా అంతిమ సంస్కారాలు నిర్వహించావంటే నా ఆత్మ శాంతిస్తుందని ప్రతిరోజు రోషన్కి కల్లో కనిపించి, గదిలో కనిపించి వేధించేవాడు, వెంటబడేవాడు. ఈ విధంగా చేయడంతో రోషన్ భయపడిపోయాడు. ఎందుకంటే రోషన్కి అంతకుముందు క్రిమినల్ చరిత్ర లేదు, ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి హత్యలు చేయలేదు. మొదటిసారి ఒక తప్పు చేశాడు, అది కూడా భయంకరమైన తప్పు, సరిదిద్దుకోలేని తప్పు, హత్య చేశాడు. దాంతో భయపడుతున్నాడు. ఇక ఇప్పుడు ఈ విషయాన్ని బయటికి చెప్తే ఈ హత్య ఉదంతం బయటపడుతుంది, తనను తీసుకెళ్లి జైల్లో వేస్తారు. మరి ఎలా ఏంటని ఇక భరించలేక ఆ ఫామ్ హౌస్లో ఎక్కడైతే డెడ్ బాడీని పాతిపెట్టాడో తన పనివాళ్లతో ఆ డెడ్ బాడీని అక్కడే మళ్ళీ గొయ్యి తీసి డెడ్ బాడీని బయట తీసి మరో చోట పాతి పెట్టాడు. అయినా సరే రాజేంద్ర వదలట్లేదు. రోషన్ వెంటపడి ప్రతిరోజు వేధిస్తున్నాడు. ఇక రోషన్ చేసేదేమి లేక మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ తవ్వి ఆ డెడ్ బాడీని బయట తీసి బట్టలు ఊడదీశాడు. మళ్ళీ డెడ్ బాడీని ఆ గోతులు పెట్టి పూడ్చిపెట్టి ఆ బట్టల్ని దగ్గరలో ఉన్న బావిలో పడేశాడు. ఇప్పుడు ఈ విషయాన్ని బయటకు చెప్పాలి ఎలా, అలాగే తను తప్పించుకోవాలి. దాంతో తన తల్లిదండ్రులతో, నాకు రాజేంద్ర దయ్యమే కనిపించి ప్రతిరోజు నన్ను వేధిస్తున్నాడు, తన బట్టలు పలానా బావిలో ఉన్నాయి, ఆ బట్టల కన్నా అంతిమ సంస్కారాలు నిర్వహిస్తే తన ఆత్మ శాంతిస్తుందని చెప్పాడు అని నర్మగర్భంగా ఇండైరెక్ట్గా రాజేంద్ర లేడు అని చెప్పాడు. అదే విషయాన్ని రాజేంద్ర తల్లిదండ్రులు చెప్పారు. పోలీసులు తెలిసింది. పోలీసులు రోషన్ తీసుకెళ్తే ఆ బావి చూపించాడు. ఆ బావిలో బట్టలు దొరికాయి. అంతిమ సంస్కారాలు నిర్వహించారు. కానీ పోలీసులకి అనుమానం వచ్చింది, బట్టలైతే దొరికాయి కానీ డెడ్ బాడీ దొరకలేదు. ఇక్కడేమో రోషన్కి దయ్యమై కనిపిస్తున్నాడా, మరి ఈ రోషనే ఈ హత్యని సాల్వ్ చేయాలి లేదా రాజేంద్ర అన్న దయ్యమే ఈ హత్యని సాల్వ్ చేయాలని పోలీసులు ధైర్యం చేసి రోషన్ ప్రశ్నించడంతో ఈ హత్య ఉదంతం బయటపడింది. ఎందుకంటే రోషన్ అన్నవాడు తప్పు చేశాడు, హత్య చేశాడు, దాంతో భయపడ్డాడు. తానే హత్య చేసి హంతకుడై ఉండి పోలీసులకి క్లూ అందించాడు. ఆ క్లూ ద్వారా దొరికిపోయాడు. అలా ఒక దురుద్దేశంతో ఆస్తి కొట్టేయాలన్న ఒక అత్యాశతో రాజేంద్రని హత్య చేసి చివరికి తానే భయపడి రాజేంద్ర దయ్యమై తన పక్కనే తన ఎదురుగా ఒంటరిగా ఉన్నప్పుడల్లా కనిపిస్తున్నాడని భ్రమపడి పోలీసులకి క్లూ ఇచ్చాడు, దొరికిపోయాడు. పోలీసులు కూడా ఎఫ్ఐఆర్లో కానీ ఛార్జ్షీట్లో కానీ ఎక్కడా దయ్యమన్న పదాన్ని మెన్షన్ చేయలేదు. ఎందుకంటే దయ్యం అనే పదాన్ని మెన్షన్ చేస్తే కోర్టులో ఇబ్బందులు అవుతాయి, కోర్టులో అందరూ నవ్వుతారు, కోర్టులో కానీ చట్టంలో కానీ దయ్యాలకి ఎటువంటి విలువ లేదు, వాటిని నమ్మరు. దాంతో పోలీసులు ఛార్జ్షీట్లో ఎక్కడా దయ్యం అన్న పదాన్ని మెన్షన్ చేయకుండా ఈ రోషనే హత్య చేసి తానే రివీల్ చేశాడని మెన్షన్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. అలాగే రోషన్ ఎక్కడైతే ఈ రాజేంద్ర డెడ్ బాడీని పెట్టాడో రోషన్ చెప్పినట్టుగా పోలీసుల కాడికి వెళ్ళి తవ్వితే అందులో నుంచి రాజేంద్ర డెడ్ బాడీ, రాజేంద్ర అస్థిపంజరం బయటపడింది. అలాగే రోషన్ చెప్పిన సూచనల మేరకు పని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళందరినీ జైలుకి పంపించారు. ప్రస్తుతం రోషను, పనివాళ్ళు వీళ్ళందరూ జైల్లో ఉన్నారు. కోర్టులో కేసు నడుస్తుంది, తీర్పు ఇంకా రాలేదు. అలా ఒక మనిషి దురుద్దేశంతో ఆస్తి కొట్టాలన్న అత్యాశతో ముందుకు వెళితే ఇటువంటి హత్యలు జరుగుతాయి. ఆ తర్వాత జీవితాంతం జైల్లో కూర్చునే పరిస్థితి ఏర్పడుతుంది. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.